కదా మిత్ర, ఎంత మీరు కూడా కామెంట్లు పెడుతున్నారు, ఎక్స్ప్రెషన్ బాగుంది, బాగా ఇస్తున్నాడని. అలాగే అతన్ని కూడా సపోర్ట్ చేయండి, నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. SK crazy పిల్ల మీ ముందుకు ఈరోజు మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు వచ్చాం. అది అగో మా సార్ అండి.
మన సేటుని చూపించి ముందు ఏంటంటే ఈయనండి మాకు భోజనం పెట్టాలన్నా, మాకు డబ్బులు ఇవ్వాలన్నా, మాకు ఛార్జీలు ఎక్కడికైనా తీసుకురావాలన్నా ఈయనే.
ప్రొడక్ట్ బాగుంటాం ఫస్ట్.
నేను ఈయన బాగుంటేనే మేము బాగుంటాం. అది కాదు, మీరు బాగుంటే ఈయన బాగుంటాడు, ఈయన బాగుంటే మేము బాగుంటాం.
ఎస్
ఎంతమంది బాగుండాలంటే ముందు మీరు బాగుండాలి.
అవును, లైక్ కొట్టండి, చేయండి.
మీరు లైక్లు కొట్టాలి, కామెంట్లు పెట్టాలి, కానీ మంచి కామెంట్లు పెట్టండి, ఓకేనా?
SK crazy పిల్ల, ఎస్కే షార్ట్ ఫిలిం అలా.
మీకు ఎలా కావాలితే అలా చేస్తాం. ఏంటంటే ఈయన చేయింతాడు అలాగా. ఏంటంటే ఎంత దూరం ఉన్నా వెళ్తాం మేము.
ఎస్ ఎస్
మీకోసం ఒక రెండు నెలల్లో గోవా వెళ్తున్నాం.
ఎస్ ఏ <laughs> ఏ లవ్ కిస్ చేస్తున్నాడు చూడండి మా రవి.
పార్నర్లతోటి నేను మాత్రం లవ్ కిస్ పెట్టిస్తా పార్నర్.
సో మీ వీడియోలు అదే మా వీడియోలు చూసిన లైక్ కొడుతున్నారు, ఫాలో అవుతున్నారు, మేము చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా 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 మాకు ఇంకా జనం మాకు ఏంటంటే మీ ప్రేమ ఇంకా కావాలి.
ఇంకా ఇంకా ఎస్ కావాలి.
ఏంటంటే ఆంటీ ప్రేమ మీకు మంచిదైతే లైకులు కొట్టండి, ఓ కొట్టండి, కొట్టండి, ఓ కొట్టండి, కొట్టండి ప్లీజ్.
ఎస్కే క్రేజీ పిల్ల.
ఆంటీని అయితే కొట్టద్దు, లైకులు కొట్టండి, కామెంట్లు మంచిగా పెట్టండి, బాగా సపోర్ట్ చేయండి.
<chuckles> Yes yes please friends please, అంతే.
ఏంటంటే మీరు బాగుండాలి, మీరు చల్లగా ఉంటే చాలు, అందులో మేము ఉంటాం. మేము ఏదైనా చేస్తాం, నవ్వించడము ఇది ఏదేదో డైలాగులు వేస్తూ ఉంటాం.
మీరు సపోర్ట్ చేస్తే మీ వల్ల మేము ఒక రూపాయి తింటాము అంతే.
అవన్నీ ఏంటంటే ఒక కామెడీగా జనాలు నవ్వించాలని, ఓకేనా?
ఎస్
మీరు బాగుండాలి, మా అలాగే మా ప్రొడ్యూసర్ బాగుండాలి, అలాగే మేడం బాగుండాలి, నేను బాగుండాలి, అందరూ బాగుండాలి.
మీరు కూడా బాగుండాలి, నువ్వు బాగుంటే అందరూ యాక్టింగ్ చేస్తే మీరు బాగుండాలి, అందరూ బాయ్.
బాయ్.
కట్ చేయి, కట్ చేయి, టైం అవుతుంది.
సరే.